హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈ వీడియోలో నేను మామిడికాయ వేరుశెనగ పప్పు వేసి పచ్చడి చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది. చూడండి, వాటిలో కావాల్సినటివి మామిడికాయలు 2 తీసుకున్నాను, ఎండుమిరపకాయలు, వేరుశెనగ పప్పు కొన్ని తీసుకున్నాను. దాంట్లోకి ఆవాలు కొన్ని, మెంతులు కొన్ని, ధనియాలు కొన్ని, జీలకర్ర కొంచెం వేసుకున్నాను. చూడండి, పచ్చడి చాలా బాగుంటుంది, చేసుకొని చూడండి. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏదన్నా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. వంటలు అయితే చాలా బాగుంటాయి, చేసుకోండి. నేను ఇంకా వీడియోలో చూపిస్తాను. మామిడికాయ కట్ చేసి పెట్టుకుంటా, మిరపకాయలు ఒలుసుకుంటా చూపిస్తాను. చూడండి, మామిడికాయ కట్ చేసేసుకున్నానండి, 2 కాయలు ఇవి. వాటిల్లోకి అవి ధనియాలు, మెంతులు, జీలకర్ర, వేరుశెనగపప్పు, మిరపకాయలు ఒలిసి పెట్టేసుకున్నాను. చేస్తాను చూడండి. పచ్చడి అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. అసలుకి ఉత్త మామిడికాయ పచ్చడి మీద కూడా వేరుశెనగ పప్పు వేస్తే చాలా బాగుంటుంది. చూడండి, ప్యాన్ పెట్టేసుకున్నా, మిరపకాయలు వేయించుకునే దానికి ఆయిల్ వేసుకుంటున్నా. పప్పులు కూడా వేసేసుకున్నా. ఇవన్నీ స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో ఎప్పుడు వేయించుకోవద్దు. ఏంటంటే పైకి మాడిపోతాయి, లోపల కాలవు, అట్ట టేస్ట్ ఉండదు. వీటిల్లోనే ఆవాలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు కూడా వేసేసుకుంటున్నానండి. చూడండి, ఏగిపోయాయి. ఈ విధంగా వేయించుకోవాలి. స్లో ఫ్లేమ్లోనే వేయించాను నేను, అదే విధంగా వేయించుకోండి. ఇవి ఇంకా మనం చల్లారి పెట్టుకొని మిక్సీకి వేసుకుంటాం. చూడండి, మిరపకాయలు చల్లారిపోయాయండి. మిక్సీ జార్లో తీసేసుకుంటున్నాం. ఉప్పు వేసేసుకొని ఇవి కొంచెం పౌడర్ చేసుకొని మామిడికాయ వేసుకుంటామండి. చూడండి, మామిడికాయ వేసేసుకుంటున్నా. ఇవి పొడి చేసేసుకున్నానండి, వేరుశెనగపప్పు, మిరపకాయలు. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసేసుకుంటున్నా.
చూడండి, ప్యాన్ పెట్టుకొని మనం పచ్చడి తిరగమాత వేసేసుకుంటామండి. మిక్సీకి వేసేసాము. అమ్మ, పచ్చడి చూపించు. చూడండి, నీట్గా బాగా మెత్తగా కొంచెం ఒక అదేంది కచ్చపచ్చగా వేసుకున్నామండి, మెత్తగా వేయలేదు. మనకి ఏ పచ్చడైనా టేస్ట్ ఉండాలంటే మరీ మెత్తగా వేయొద్దు, కచ్చపచ్చగానే ఉండాలి. అసలుకి రోట్లో చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా మేము కిందకన్నీ తీసుకెళ్ళాలండి, మేము పైన ఉంటాము మిద్ది పైన, మాకు రోల్ కింద ఉంది, అందుకనేసి ఇంకా మిక్సీకి వేసేస్తాము. చూడండి, తిరగమాతకి ఆయిల్ పెట్టేసుకున్నాం. పచ్చడి నార్మల్ మామిడికాయ కాడికి కూడా వేరుశనగ పప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు అండి, పచ్చెనగపప్పు మినప్పప్పు రెండు వేసేసుకుంటున్నాం. ఇవి కొంచెం వేగాలి. తెల్లగడ్డ దాన్ని కచ్చపచ్చగా దంచుకున్నాను. ఎండుమిరపకాయలు, కరేపాకు, చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. తిరగమాత ఏగిపోయిందండి. మనం ఇంకా పచ్చడి దాంట్లో వేసేసుకుంటాం. మనకి మామూలుగా ఉత్త మామిడికాయ పచ్చడి అయితే హీట్ కూడా బాడీకి అండి. వేరుశనగ పప్పు వేసుకుంటే మనకి హీట్ అనిపించదు. కొంచెం తినంగానే వేడి చేసేస్తుంది అని భయపడుతుంటాం కదా, వేరుశనగ పప్పు వేసుకుంటే ఆ భయం కూడా ఉండదండి. వేరుశనగ పప్పు వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది పచ్చడి. అంటే రెడీ అయిపోయింది. ఇంకా బౌల్లోకి తీసేసుకుంటాం. చూడండి, పచ్చడి రెడీ అయిపోయింది. మనం బౌల్లోకి తీసేసుకుంటున్నాం. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
Thank you for watching.